అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. మా mobile number nine four nine four nine six two one nine two. వ్యక్తిగత జాతక పరిశీలన కొరకు ఫోన్ ద్వారా సంప్రదించడానికి ఈ యొక్క నంబర్ని మీరు సేవ్ చేసుకొని మీకు అవకాశం ఉన్ననాడు ఫోన్ చేయవచ్చు. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలు చేస్తున్నాము. ఈ యొక్క వీడియోలలో మీకు ఏ పుట్టుమచ్చ ఎటువంటి ఫలితములు ఇస్తుందని వివరాలు తెలియజేస్తున్నాము కదా. ప్రతి ఒక్క పుట్టుమచ్చకు ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నప్పటికీ కూడా ఆ పుట్టుమచ్చలు ఉండడం కారణంగా చేతనే మీకు ఎన్నో సమస్యలు రావడము లేదా అదృష్టం రావడం అనేది కష్టము. మీ జాతకము కూడా కలిసి రావాలి. అంతే, జాతకము బాగుంది కదా అని ఇంటి పట్టున కూర్చుంటే ఏమీ రాదు. కష్టము చేయాలి. కష్టం చేస్తే జాతకము తోడవుతుంది, ఫలితము కూడా ఉంటుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా పుట్టుమచ్చ కుడి చెక్కిలి మీద కనుక ఉంటే ఎటువంటి ఫలితం ఉంటుంది అనే విషయం తెలుసుకుందాము. సాధారణంగా మొహానికి ఒక అందం వస్తుందేమో కానీ చాలా సున్నిత స్వభావం కూడా ఉంటుంది. తమకు ఇష్టం లేనటువంటి పనులు గనక చేస్తే భరించలేరు. ఎదుటివారు బాధపడుతుంటే విలవిల ఆడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎవరైనా ఏదైనా మాట అంటే సహించలేరు. మానసికంగా కృంగిపోతూ ఉంటారు. తాను ఎవరిని నొప్పించే మాటలు అనరు. పుట్టుకతోనే ధనవంతులై ఎటువంటి కష్టములు లేకుండా పెరిగి పెద్దవాడు అవడానికి అవకాశం ఉంటుంది. బాగా వయసు వచ్చే వరకు కూడా అతని తల్లిదండ్రులకు ఎటువంటి అపాయాలు జరగవు.